కాబట్టి దేశవాళీ రకంలోనే మన గిరిజాతి చాలా బాగా పాలిస్తుంది. ఆ మెడిసినల్ వాల్యూ కూడా, అంటే మందుల పరంగా కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యపరంగా కూడా పాలు తాగితే. కాబట్టి ఖచ్చితంగా మీరు పశువులు ఎదకొస్తే ఖచ్చితంగా గిర్ కానీ షాహివాల్ కానీ ఆవుల్లో అయితే వేసుకోండి, గేదెల్లో అయితే ముర్రా జాతి. రెండోది వచ్చేసి మనకి మనం చాలామంది చేయడం ఏమంటే ఈయన తర్వాత 6 నెలల సంవత్సరం అయినా పశువుని చూడు కట్టించడం, అంటే కట్టించకపోవడం. ఎందుకంటే పాలు తగ్గుతాయి సార్ అని రకరకాల కారణాలు చెప్తారు, కానీ అది కాదు. మనకి ఆవు అయితే సంవత్సరానికి ఒక ఈత ఈనాల. అది ఎందుకంటే గర్భకాలం వచ్చి ఆవులో 9 నెలల 9 రోజులు ఉంటుంది. ఈన తర్వాత పశువు జనరల్గా 30 నుంచి 45 రోజుల లోపల మొదటి ఎద వస్తుంది. ఆ ఎద తప్పించి రెండో ఎద అంటే 65 నుంచి 90 రోజుల లోపల కట్టించేస్తే అది 90 రోజులు, ఇది 9 నెలలు. కాబట్టి కరెక్ట్ మనకి 12 నెలలు సరిపోతుంది. కాబట్టి సంవత్సరానికి ఒక ఈత ఆవులు ఈనితేనే మనకి పాడి పరిశ్రమ అనేది లాభసాటిగా ఉంటుంది. మనం 2 సంవత్సరాలకి 3 సంవత్సరాలకి ఈయన ఇచ్చామనుకోండి, 15 ఈతలు ఈనేది 7-8 ఈతలు ఈనుతుంది. కాబట్టి మనకి దూడలు తగ్గిపోతాయి, పాడి కాలం కూడా తగ్గిపోతుంది, అంటే పాలు ఇచ్చేది కూడా తగ్గిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు గమనించవలసింది ఏమంటే ఈతకు ఈతకు మధ్య ఎడం తగ్గించాలా. ఆవులైతే సంవత్సరానికి ఒక ఈత ఈనాలా, అప్పుడే మనకి లాభసాటిగా ఉంటుంది. అదే గేదెలు అయితే మనకి 14 లేదా 15 నెలలకు ఒక ఈత ఈనాలా. ఎందుకంటే దాంట్లో గర్భకాలము ఒక నెల ఎక్కువ ఉంటుంది, 10 నెలల 10 రోజులు ఉంటుంది. కాబట్టి మనకి 3 నెలలకి అంత కట్టిస్తే, 3-4 నెలలకు కట్టిస్తే అదొక 10 నెలలు అంటే 14 నెలలు లేదా 15 నెలలు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఆవులైతే సంవత్సరానికి ఒక ఈత, గేదెలు అయితే 14 లేదా 15 నెలలకు ఒక ఈత ఈనాలా. ఎందుకంటే మనకి ఇప్పుడు ఎదసూది వేస్తే లేదా దున్నపోతు ఏదైనా దాటినా కూడా ఆవు పుట్టచ్చు లేదా కోడె పుట్టచ్చు, అంటే మొగది కానీ ఆడిది కానీ పుట్టచ్చు. అది మన చేతిలో లేదు కదా. 50% ఆడవి పుట్టచ్చు, 50% మగ పుట్టచ్చు. కాబట్టి ఇప్పుడు దున్నపోతులు పుట్టాయి అనుకోండి గేదె దూడలకి, మనకి ఉత్పత్తి తగ్గిపోతుంది. కాబట్టి మనకి త్వరితగతిన పాడి పరిశ్రమ అభివృద్ధి చేయాలని, పశువులను అభివృద్ధి చేయాలని ఇప్పుడు ప్రభుత్వము ఎదసూది వేస్తే ఓన్లీ ఆడ పశువు పుట్టే వీర్యాన్ని తయారు చేయడం జరిగింది. అంటే మనం ఇప్పుడు ఎదసూది వేయించామనుకోండి, 95% ఆడదూడే పుడుతుంది. అర్థమైందా? మగదూడ పుట్టదు, ఆడదూడే పుడుతుంది. కాబట్టి మనకి పాడి ఆవు కానీ పాడి గేదె కానీ ఇంట్లో పుడితే మంచిది కదా. కాబట్టి ఆ విధంగా ఆ పుట్టే దూడ కూడా దాదాపు 24 లీటర్లు పాలు ఇచ్చే తల్లిదండ్రుల నుంచి తీయడం జరిగింది. దాని తల్లి 24 లీటర్లు పాలు ఇచ్చి ఉంటుంది. కాబట్టి ఆ దూడను మనం పెంచి పెద్ద చేస్తే అది కూడా దాదాపు 20 లీటర్లు పాలు ఇచ్చే దూడగా అంటే గేదెగా తయారవుతుంది. కాబట్టి మీరు గమనించవలసింది ఏమంటే ప్రతి ఒక్క రైతు సోదరు కూడా ఇప్పుడు ఎదకొచ్చినప్పుడు లింగ నిర్ధారిత వీర్యం అనేది వచ్చింది మనకు. అంటే ఎదసూది వేస్తే ఓన్లీ ఆడదూడే పుడుతుంది, ఆవు కానీ లేకపోతే గేదె కానీ. కోడె దూడ పుట్టదు, దున్నపోతులు పుట్టవు. కాబట్టి మనకి రైతుకి లాభసాటిగా ఉంటుంది. ఎందుకంటే పాడి పశువుల సంఖ్య పెరుగుతుంది. కాబట్టి మీరందరూ దయచేసి పశువు ఎదకొచ్చినప్పుడు ఈ లింగ నిర్ధారిత వీర్యం ద్వారా ఎదసూది వేయించుకోండి. ఇది యాక్చువల్గా 1350 అయితే ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి 500కే 2 సూదులు ఇస్తుంది. అంటే ఒక సూది వేసి మళ్ళీ కట్టకపోతే మళ్ళీ ఇంకో సూది వేస్తారు. లేదా 2 సూదులు కట్టలేదు అనుకోండి, మీ 500 మీకు వాపస్ మీ అకౌంట్లోకి జమ చేసేస్తాం. ఎదసూది వేయించుకున్నప్పుడే మీ అకౌంట్ నెంబర్ అదంతా రాసుకుంటాము. 2 సూదులు వేసినా కూడా కట్టలేదంటే మీ డబ్బులు మీకు వాపసు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది మంచి అవకాశం. ఎందుకంటే మన గ్రామంలో చూస్తే గిరిజాతి కూడా చాలా బాగున్నాయి. వాటి విలువ మనకు తెలియదు. హైదరాబాద్కి పోతే ఒకటి 1,00,000 రూపాయలు అసలు దొరకవు. కాబట్టి మంచి జాతి అది. కాబట్టి దాని మీద కొంచెం అవగాహన మీరు బాగా వాటిని పెంచి పోషణ చేస్తే ఒకటి చూడుకొచ్చిందంటే 1,00,000 రూపాయలు చేస్తుంది. ఆ పాలు కూడా చాలా శ్రేష్టం. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీరు ఇప్పుడు పశువు ఎదకొచ్చినప్పుడు లింగ నిర్ధారిత వీర్యంతోనే ఎదసూది వేయించుకోండి. అట్లాగే దూడలు ఎందుకంటే మనకి ఫస్ట్ 6 నెలలు దూడలను బాగా పోషణ చేస్తే అవి ఎదిగిపోతాయి. ముఖ్యంగా గేదె దూడల్లో 90% దూడలు ఏలికి పాముల వల్ల చనిపోతాయి గేదె దూడల్లో. ఎందుకంటే తల్లి గర్భంలో నుంచే ఈ గుడ్లు వచ్చేసి అది పుట్టినప్పుడు ప్యాడైకపోవడము, సరిగ్గా నీళ్ళు పాలు దాక్కపోవడము, ఇట్లా కడుపు ఉబ్బి చనిపోతాయి. కాబట్టి మనం దూడ పుట్టిన 7వ రోజు, 14వ రోజు, 30వ రోజు నట్టల మందు మన ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా దొరుకుతుంది. కరెక్ట్ అట్లా ఒక 3 నెలలు మనం పాటించినాం అనుకోండి, దూడ బతుకుతుంది, తాగిన పాలు వంట పడతాయి, త్వరగా ఎదుగుదల అనేది వస్తుంది. కాబట్టి దయచేసి, ఎందుకంటే దాని తర్వాత 3-4 నెలల తర్వాత మీరు ఎంత దానా పెట్టినా ఎంత మేత పెట్టినా చిన్నప్పుడు ఎండ కొడితే అది ఎదుగుదల అనేది ఉండదు. కాబట్టి దూడ పుట్టిన మొదటి 3 నెలల నుంచి 6 నెలల వరకు పోషణ సక్రమంగా చేయాలి. కొంచెం పాలు ఎక్కువగా వదలాల. ఆ 3 నెలలు పెంచామనుకోండి మనకి అంగ దూడ బాగా ఎదుగుదల, మేత తినే వయసు వస్తుంది కాబట్టి బాగా తయారవుతుంది. కాబట్టి దయచేసి కొంచెం దూడల పోషణలో కూడా ఈ నట్టల నివారణ మందు 7వ రోజు, 14వ రోజు, 30 రోజు ఖచ్చితంగా వేయించుకోండి. అట్లాగే దూడ బాగా మన ఇంట్లో పుట్టిన దూడ మన దగ్గర ఈనాల. ఎందుకంటే ఇప్పుడు దానాలు ఇవన్నీ రేట్లు పెరిగినాయి కాబట్టి వచ్చే పాలు ఆ పెట్టుబడికి సరిపోతుంది. మన ఇంట్లో పుట్టిన దూడ పెండే మనకి మిగిలేది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దూడల పోషణలో శ్రద్ధ వహించి ఖచ్చితంగా దూడని మన ఇంట్లోనే ఆవుగా తయారయ్యేటట్టు చూసుకోవాలి. మూడోది వచ్చేసి పశుగ్రాసాలు. మీ అందరికీ తెలుసు ఇప్పుడు దానా రేట్లు పెరిగినాయి కాబట్టి ఎక్కడైతే పొలం ఉందో అక్కడ కనీసం ఒక 10 సెంట్లలో ఉన్న పశుగ్రాసం వేసుకుంటే మనకి పాడి పరిశ్రమ లాభసాటిగా ఉంటుంది. పచ్చిగడ్డి వేస్తే పాల ఉత్పత్తి పెరుగుతుంది. ఈ దానా ఇవి కొంచెం తగ్గించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు మేలుజాతి పశువుని పెట్టుకోవాలా, లేదా మన నాటు పశువులు ఉంటే వాటికి కృత్రిమ గర్భోత్పత్తి ద్వారా మనకి గిర్ కానీ షాహివాల్ కానీ ముర్రా జాతి వీర్యంతో వేయించుకుని వాటిని అంటే మేలు జాతి దూడలుగా తయారు చేసుకోవచ్చు. రెండోది దూడల పోషణ. మూడోది వచ్చేసి ఖచ్చితంగా ఈతకు ఈతకు మధ్య ఎడం తగ్గించాలా. ఆవైతే సంవత్సరానికి ఒక ఈత ఈనాలా, గేదె అయితే 15 నెలలు 14 నెలలకు ఒక ఈత ఈనాలా. అంటే మనం అప్పుడు ఖచ్చితంగా మూడో నెలకంతా ఎదసూది వేయించాలా. మీరు చాలామంది అంటారు, సార్ ఎదసూది వేస్తే పాలు తగ్గుతాయి అంటారు. అట్లా తగ్గవు. ఎందుకంటే ఎదకొచ్చినప్పుడు హార్మోన్ల ప్రభావం వల్ల అది చికాకుగా ఉండి అటు పరిగెత్తడం ఇటు పరిగెత్తడం అరవడం ఇంకో పశువుని ఎక్కడం, సో ఈ లక్షణాలు ఉంటాయి. కాబట్టి ఆ హార్మోన్ల ప్రభావం వల్ల 1-2 రోజులు పాలు తగ్గుతాయి, అంతేగాని ఎదసూది వేసినందువల్ల పాలు తగ్గవు. కాబట్టి దయచేసి ప్రతి రైతు కూడా పశువు ఈన తర్వాత మూడో నెలకంతా తిరిగి చూడు కట్టించుకోండి. అట్లయితే మనకి పాడి పరిశ్రమ లాభసాటిగా ఉంది. కాబట్టి ఈ పద్ధతులన్నీ పాటిస్తే మనకి పాడి పరిశ్రమ లాభసాటిగా ఉండి రైతుకి ఆదాయం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ సూచనలన్నీ మీరు పాటిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.